త్యాగానికి ప్రతిరూపం అమ్మ. దేవుడు ప్రతి చోట ఉండలేక తన ప్రతిరూపంగా ఈ భూమి మీద అమ్మను సృష్టించారని మన పెద్దలు చెబుతుంటారు. చాలా సందర్భాల్లో తల్లి తన ప్రాణం అడ్డుపెట్టి బిడ్డను బతికిస్తూ ఉంటుంది. అమ్మ కోసం ఎంత చెప్పినా తక్కువే. ఒక్క మాటలో చెప్పాలంటే మాటలకందనిది అమ్మ ప్రేమ. బిడ్డలకు తాను అండగా చీమ కూడా కుట్టద్దని జీవితాంతం పరితపించిపోతూ ఉంటుంది. అలాంటిది ఓ తల్లి తాను తనువు చాలించాక కూడా సంతానానికి భారం కాకూడదని కోరుకుంది. దీంతో ఆ తల్లి చేసిన పని ప్రతి ఒక్కరి గుండెల్ని పిండేస్తుంటే ఎంతైనా అమ్మ ప్రేమ గొప్పదని నెటిజన్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇంతకీ ఆ తల్లి చేసిన పనేంటో తెలిస్తే మీ హృదయం కూడా కదిలిపోతుంది. నల్గొండ జిల్లాలో నార్కట్పల్లి మండలంలో మాండ్రా గ్రామంలో లక్ష్మమ్మ తనువు చాలించింది. అయితే తాను చనిపోతే అంత్యక్రియల కోసం కొడుకు ఎక్కడ అప్పు చేస్తాడని ముందు జాగ్రత్తగా ఆ కన్నతల్లి డబ్బులు పోగేసుకుంది. దీనికోసం ఎప్పట్నుంచో సంపాదించి ఆ డబ్బు జాగ్రత్తగా తన దిండులో దాచుకుంది. తన చివరి శ్వాస సమయంలో తన కొడుక్కు ఆ దిండు చూపుతూ ఆ తల్లి కన్ను మూసింది. ఇక తల్లి చెప్పిన మాటతో ఆ దిండులో చూడగా చాలా నోట్లతో పాటు బోల్డన్ని కాయిన్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే పాపం ఆ తల్లికి ఆ నోట్లలో చాలా వరకు రద్దయినట్టుగా తెలియకపోవటం అందరికీ బాధను కలిగిస్తోంది. దీంతో ఎంతైనా తల్లి ప్రేమ గొప్పదని నెటిజన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన పిక్ తెగ వైరల్ అవుతోంది.